గౌరు తిరుపతి రెడ్డి గారి వాస్తు విధానానికి స్వాగతం. మనము లాస్ట్ వీడియోలో పశ్చిమ నైరుతి, దక్షిణ నైరుతి మెట్లు ఉన్నప్పుడు దానికి సరిపడా అంతకంటే ఎక్కువ ఒక మూడు అంగుళాలు లేదంటే ఆరు అంగుళాలు ఎక్కువ బాల్కనీ, దక్షిణంలో మెట్లు ఉంటే ఉత్తరంలో బాల్కనీ ఎక్కువ ఉండాలి. పడమరలో మెట్లు ఉన్నట్లయితే దానికి వ్యతిరేక దిశలో అంటే తూర్పు దిశలో ఎక్కువ స్థలం అనేది మనం బాల్కనీ కోసం వదలాల్సి ఉంటుంది. ఇలా కాని ఎడల వాళ్ళ ఆ నిర్మాణం అనేది సజావుగా ఫస్ట్ నుండే మనకు సాగదు, చాలా ఆటంకాలు వస్తుంటాయి. తర్వాత ఒకవేళ బలవంతంగా అది ఆ నిర్మాణాన్ని పూర్తి చేసిన తర్వాత అందులో నివసించిన వారికి అందరికీ కూడా ఆరోగ్య, తర్వాత విద్య, వ్యాపార ఇవన్నీ కూడా సమస్యలు వచ్చేందుకు అవకాశం ఉంది. ఒక మీ ఆ ప్రమేయం లేకుండా ఏదైనా తప్పు జరిగినప్పుడు మీకు వ్యాపారంలో కానీ, విద్యలో కానీ, లేదంటే మరేతర అంశాలలో అది వాస్తుకు సంబంధించి ఉంటుంది అనేది మనము గుర్తిరగాలి. వాస్తుని మనము మార్చవచ్చు, ఏదైనా మిస్టేక్ ఉంది ఇంటిలో దాన్ని మార్చవచ్చు. సో కాబట్టి మనము ఏదైనా చిన్న పనైనా పెద్ద పనైనా కూడా వాస్తుకు అనుసరించి ఉన్న ఇంటిలో నుండి చేసే ప్రయత్నము హర్డిల్స్, అడ్డంకులు లేకుండా సాగుతుందనేది శాస్త్ర చెప్తుంది. సో ఒక ఇంటికి దక్షిణ భాగంలో ఉన్న మెట్లు ద్వారా మనము పైకి ఎక్కుతున్నప్పుడు దానికి సమానంగా పిల్లరు ఒకటి, ఈ మధ్యన చాలామంది బయటికి ఒకటి ల్యాండింగ్ కోసం వేస్తున్నారు. ఇది ఏంటంటే ఈ ఆరు అడుగులు లేదంటే ఏడు అడుగులు ఆపడానికి ఈ యొక్క బయట పిల్లర్ వేయడం వలన నైరుతి పెరుగుతుంది. ఈ నైరుతి దక్షిణ నైరుతి. ఈ దక్షిణ నైరుతి పెరగడం వలన ఆర్థిక ఇబ్బందులు, అప్పులు, వ్యాపారంలో సమస్యలు, విద్యా అవకాశాలు కోల్పోవట ఇవన్నీ కూడా మనకు సమస్యలు తెచ్చిపెడుతుంది. ముఖ్యంగా స్త్రీలకు ఈ ఈ దక్షిణ నైరుతి పెరగడం వలన అనారోగ్యము, తర్వాత వాహన ప్రమాదాలు, లేదంటే దుర్మరణం కూడా కలిగేందుకు అవకాశం ఉంది ఈ నైరుతి. నైరుతి అనేది మృత్యువుకు సంబంధించిన దిశ. దీనికి ఆపోజిట్ దిశ ఇది జననానికి సంబంధించిన దిశ. అంటే జననానికి సంబంధించిన అంటే పిల్లలు పుట్టినప్పుడు మానసిక వ్యాధితో పుట్టడము, లేదా అంగవైకల్యం పుట్టడము, లేదా పిల్లలు పుట్టకపోవడము, ఇవన్నీ కూడా సంబంధించిన అంశాలన్నీ కూడా ఈశాన్య భాగము ఇంపాక్ట్ చేస్తుంది. దీనికి వ్యతిరేక దిశ అంటే నైరుతి దిశ. ఈ నైరుతిలో పిల్లర్ బయటికి వేయడం వలన ఈ దక్షిణ నైరుతి పెరుగుతుందనేది చాలామంది గమనించడం లేదు. దీనిని ఇల్లు కట్టిన తర్వాత కొన్ని ఎట్లా ఉంటాయంటే, ఇల్లు కట్టిన తర్వాత వాస్తు మార్పులు చేసినట్లయితే ఆ ఇల్లు బాగవుతుంది. కొన్ని ఇండ్లు ఇప్పుడు ఈ పిల్లర్ ఉంది, ఈ పిల్లరు యాక్చువల్గా ఏం చేయాలి, క్యాంటీలీవర్ అంటే మనము ఈ నైరుతి పిల్లర్ నుంచి ఈ ఎల్ షేప్లో ఎల్ షేప్లో ఇట్లా కనిపిస్తుంది మనకు. ఈ ఎల్ షేప్లో క్యాంటీలీవర్ తీసుకొని ఇక్కడ నుంచి మెట్లు ఎక్కించాలి. ఈ మెట్లు ఇక్కడెక్కడ అంటే ఇక్కడ నుంచి రావడం, తూర్పు నుంచి పడమరకి మెట్లు ఎక్కుతున్నప్పుడు ఈ నైరుతి పిల్లర్ నుంచి క్యాంటీలీవర్ బీమ్ ద్వారా ఎల్ షేపు స్టీల్ బార్స్ ద్వారా ఈ ల్యాండింగ్ ఆపాలి, కానీ ఇక్కడ పిల్లర్ వేయొద్దు. ఇప్పుడు చాలామంది ఏం చేస్తున్నారు మేస్త్రీలు, ఈ పిల్లర్ నుండి సేమ్ డైరెక్ట్గా ఇక్కడ నుండి ఈ చివరి వరకు బీమ్ తీసుకొని ఈ బీమ్ పైకి ఈ ల్యాండింగ్ అనేది వేయడం వలన ఇది ఇప్పుడు తొలగించలేము తొలగించలేము లేదా దీనికి సమానంగా ఇక్కడ దక్షిణ భాగంలో ఒక పిల్లరు, తర్వాత ఆగ్నేయ భాగంలో ఒక పిల్లరు కూడా వేయలేము. ఎందుకంటే దక్షిణ భాగంలో ఈ మూడు పిల్లలు వేయడం వలన దక్షిణం వరండా అవుతుంది. దక్షిణం వరండా దరిద్రానికి తోవ. ఫైనాన్షియల్లీ ఒక్క రూపాయి కూడా పుట్టకుండా ఉండే ఇండ్లు ఏవైనా ఉన్నాయంటే దక్షిణ వరండా ఈ కలిగి ఉన్న ఇండ్లు, తర్వాత దక్షిణము పల్లం అవుతుంది ఇక్కడ. అంటే దక్షిణం ఉన్నట్లయితే దీనికి సంబంధించిన దోషం పోవాలంటే ఉత్తరంలో కూడా ఈ నా మూడు పిల్లర్లు డమ్మీ పిల్లర్లు, రియల్ పిల్లర్ అక్కర్లేదు, డమ్మీ పిల్లర్ల ద్వారా వరండా వేసుకునే వేసుకునే వేసుకున్నప్పుడు మాత్రమే ఈ యొక్క ప్యారలల్ అంటే దీని యొక్క ఈక్వల్ అవుతుంది. ఈ మిస్టేక్ ఇక్కడ ఈక్వల్ అవుతుంది. కానీ ఇక్కడ మనకు ఆరు అడుగులు ఇచ్చి మనము ఈ మెట్లు తీసుకున్నప్పుడు ఇక్కడ పిల్లర్ ఉన్నప్పుడు, తర్వాత ఇక్కడ పిల్లర్ వేసినప్పుడు, ఆగ్నేయంలో పిల్లర్ వేసినప్పుడు ఈ ఆరు అడుగులంత స్థలము ఉత్తరంలో ఉండక పోవచ్చు. అప్పుడు ఏమవుతుంది, ఈ పిల్లర్ని తీయలేము, ఈ రెండు పిల్లర్లు ప్లస్ ఈ మూడు డమ్మి పిల్లర్లు కూడా వేయలేము. అప్పుడు ఏమవుతుంది, ఈ మెట్లన్నీ కూడా తీయాల్సి వస్తుంది. అది పెద్ద పని. ఇది వాస్తులో నాలెడ్జ్ లేకుండా ప్లాను గీసిన వారి యొక్క చర్యలు ఈ విధంగా ఎంత ఇంపాక్ట్, ఎంత ఖర్చుతో కూడుకొని ఉంటాయి. ప్రాబ్లము వస్తుంది, ఆ ప్రాబ్లము ఫేస్ చేయాలి, దానికి డబ్బు కూడా ఖర్చు అవుతుంది, దానికి మానసిక ఆశ మానసిక శాంతి కూడా కోల్పోతాము, ప్లస్ వాస్తు మార్పులు చేసుకుందాము అన్నా కూడా ఈ యొక్క మిస్టేక్ల వలన ఈ యొక్క మనకు ఈ చేయరాని పనులు ఏవైతే కొన్ని ఉంటాయో అవి చేయలే. కొన్ని లిఫ్ట్స్ కూడా అంతే, చాలామంది లిఫ్ట్ ఇంటి లోపలి భాగంలోకి చొచ్చుకొచ్చి పెడుతున్నారు.
చాలా సింపుల్గా విషయం ఏంటంటే ఏ భాగము తెగిపోవద్దు అనేది పాయింట్. ఆ విషయం తర్వాత వీడియోలో చెప్తాము. సో ఈ దక్షిణ భాగంలో పిల్లర్లు వేయడం వల్ల వరండా ఏర్పడుతుంది. ఒకవేళ దీని దోషాన్ని సవరించుకోవాలంటే ఉత్తర భాగంలో మీకు అధిక ఖాళీ స్థలము, ఇక్కడ పిల్లర్ వేసిన తర్వాత కాంపౌండ్ వాల్కి ఎంతైతే ఓపెన్ టు స్కై ఉందో ఎంతకంటే ఒక్క కనీసం ఒక్క అంగుళమైన ఎక్కువ ఓపెన్ టు స్కై ఈ ఉత్తరంలో ఉన్న కాంపౌండ్ వాల్కి ఉన్నట్లయితేనే ఈ డమ్మీ పిల్లర్లు, అంటే ఇవి భూమి లోపల నుంచి రావు, భూమి మీద నుంచి డమ్మీ అంటే అవి ఆర్టిఫిషియల్ పిల్లర్స్, ఇది వేసుకున్నట్లయితే వీరి యొక్క సమస్యలు దూరమై శుభ జీవితాన్ని ప్రారంభిస్తారు.